మాట్లాడు.
సో ఇప్పుడైతే కేవ్ నెంబర్ 30కి అయితే వెళ్తున్నాము. పైకి ఉంది. కేవ్ నెంబర్ 32 దగ్గర ఆపోజిట్గా ఇలా స్లాంటింగ్ స్టెప్స్ ఉన్నాయి. So nice. అమ్మా let's go. చాలా హార్డ్గా ఉంది ఎక్కడానికి. ఈజీగానే ఉంది కానీ అంటే ఎందుకంటే కొండరాలు కాబట్టి కొద్దిగా ఆలస్యం వస్తుంది. ఇప్పుడు వెళ్తే వెళ్దాం పదండి. అడ్వెంచర్స్గా ఉంది. ఇక్కడ బ్యాట్స్ చాలా ఎక్కువ, సో జాగ్రత్తగా ఉండాలి. చూసారు కదా, సౌండ్ కూడా వినిపిస్తుంది. So let's go silently. Oh my God, first time నేను హైకింగ్ చేయటము, ఎప్పుడు చేయలేదు హైకింగ్. ఇక్కడ చాలా డౌన్గా ఉంది. ఇక్కడ కొద్దిగా చిన్న పాండ్ లాగా ఉంది. ఇంకవలా
బ్యాటరీ కార్ మీద, బ్యాటరీ కార్ మీద వెళ్ళొచ్చు. బ్యాటరీ కార్ మీద వెళ్ళొచ్చు. బ్యాటరీ కార్ మీద వెళ్ళొచ్చురా.
వాళ్ళు కూడా కేవ్ నెంబర్ 30 చూసే కదా వస్తున్నారు. వెళ్దాము. వర్షం పడినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇక్కడ చాలా స్లిప్పరీగా ఉంది.
ಆ ಸ್ವಾಮೀಜಿ ಎಲ್ಲಿದ್ದಾರೆ?
ఓ
ಮತ್ತೆ ಹೊರಗೆ ಬರ್ತಾರ ಇಲ್ಲಿ.
చాలా స్లిప్పరీగా ఉంది నాన్న. It's was slippery. My God. Cave number 30కి అయితే వచ్చేసాము. కేవ్ నెంబర్ 30 కొద్దిగా పైకి ఉంటుంది. కేవ్ నెంబర్ 30 ఏదో ఫాల్స్. So let's go.
Hi.
Whoa.
Nana, shall I go?
Oh, can you go to this mud?
Okay.
ಯಾರು? ನಾವಾ? ಇಲ್ಲ, ನಾವು ಆಂಧ್ರದವರ. ಸ್ವಾಮೀಜಿಯಾ?
Oh, that is too dark. That is too dark. We need a light.
ಹಾಂ, ನಾನು ಬೆಂಗಳೂರಲ್ಲಿದ್ದೆ ಒಂದು 10 ವರ್ಷ.
We need a light. It's too dark.
ಹಾಂ,
Ah, this is so scary.
Nana, light on.
Smell వస్తుందా? It's smelling.
One.
Daily ಬರ್ತಾರೆ.
Really? This is what?
Nana.
I don't like it. Smelly.
Down. Who is that? Buddha. ఎందుకు ఎక్కువ బుద్ధరే ఉన్నారు? Buddha. Everywhere is Buddha. It's so scary. It's very dangerous. We finally visited cave number 30. So let's go back.
Whoa! This is my phone.
ఎందుకు కూర్చుంటే నేను కాళ్ళు నొప్పి వస్తున్నాయి.
Well, this is my phone.
Oh, we have not taken your phone, no?
No, sorry.
Nana, are we getting more deeper? Oh, what is this? I'll try. Nana! What's this nonsense going on?
రా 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 రా.
How?
నా చేయి పట్టుకో, నా చేయి పట్టుకో.
Oh my God. This is called a hiking.
చూసుకుంటారా, స్లోగా రా.
Fine. I'll go step by step.
రామాకి ఇక్కడ నుండి.
I can come.
రామాక కాల్ చేస్తుంది, నాకే కాల్ చేస్తుంది.
ఓకే.
అక్కడి నుంచి కింద దిగటం ఉందా ఏమన్నా?
ఉంది, ఇదిగో ఇదే. ఇట్టే. నన్ను why are they climbing there?
ఊరినే.
నేను ఎప్పుడైతే చోటా కైలాస్ పైకి హైక్ లాగా ఉందేమో, హైక్ లాగా ఉంది. స్టెప్స్ ఎక్కేటప్పుడు చాలా ఆలస్యం వచ్చేసింది. సో ఇప్పుడైతే మేము వ్యాన్ ఎక్కి వెళ్తున్నాము. వ్యాన్ తీసుకుంటామే బెస్ట్, ఎందుకంటే వాక్ చేసుకుంటూ వెళ్తే కాలు నొప్పులు అయితే వచ్చేస్తున్నాయి. అంటే కొంతమంది ఓల్డ్ పీపుల్ అయితే ఇదైతే బెస్ట్. యంగ్ వాళ్ళైతే నడవగలుగుతారు, కానీ ఒక కేవ్కి చాలా దూరం ఉంది. అండ్ గబ్బిలం వాసన కూడా వస్తుంది. సమ్మర్ సీజన్లో వెళ్ళినప్పుడు మీరు వాటర్ బాటిల్స్ అయితే క్యారీ చేసుకోండి. మాకైతే అంత నీడెడ్ అనిపించలేదు, ఎందుకంటే వర్షం పడింది బాగా. అండ్ మనము ఈ వ్యానే పర్టికులర్గా తీసుకోవాలి, ఆ వ్యానే పర్టికులర్గా తీసుకోవాలి అదేం లేదు. ఏ వ్యాన్ అయినా మనం వెళ్ళొచ్చు. చేతికి ట్యాగ్ అయితే వేస్తారు. ఈచ్ టికెట్ నాకు అంత గుర్తుకు లేదు, 40 అలా పడింది. వ్యూ అయితే చాలా బాగుంది. ఇప్పటికి చెప్తున్నా, నాకు వ్యూ అంటే చాలా అంటే చాలా నచ్చింది. ఫొటోస్ కూడా మంచిగా వచ్చాయి. మ్యాగ్నెట్స్ కూడా అమ్ముతున్నారు the main cave దగ్గర. మెయిన్ కేవ్ దగ్గర అయితే గబ్బిలం వాసన అయితే రావట్లేదు. దాని శివ టెంపుల్ కూడా శివ టెంపుల్ కూడా ఉంటుంది. అక్కడ చాలా అంటే చాలాసేపు కూర్చున్నాము మేము. అండ్ మనకి కొంతమంది అయితే ఉన్నారు ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఇది దీనికి ఆ గైడ్ అయితే ఉన్నాడు. ఇక్కడ మేము 29th cave అయితే రీచ్ అయిపోయాము. అవుట్ వస్తా మనము ఆ కేవ్ 29th cave పక్కనే వాటర్ ఫాల్స్ అయితే ఉంటున్నాయి. అదే తప్పకుండా చూడాలి. అండ్ లోపలికి వెళ్తే గబ్బిలం వాసన అయితే వచ్చింది. మన లోపల కూడా చూడొచ్చు ఫౌంటైన్స్ అవన్నీ. శివ టెంపుల్ లేదు, కానీ శివ స్టాచ్యూస్ అయితే ఉన్నాయి. సో అక్కడ చూసారు కదా, అందరు గ్యాదర్ అయ్యారు ఆ ఫౌంటైన్ చూడడానికి. చాలా బాగుంది. పర్టికులర్గా ఆ ఒక్క ఫౌంటైనే ఉంది. చాలా, అది కూడా మేము రైనీ సీజన్లో వచ్చాం కదా, సో చాలా అంటే చాలా బ్రాడ్గా వచ్చింది వాటర్ ఫాల్ కూడా. అండ్ ఆపోజిట్గా సన్ కూడా పడుతుంది. దాని లైక్ డ్రిజిలింగ్ వాటర్ ఉంటాయి కదా, అవి రెయిన్బో లాగా అయితే వచ్చాయి. నేను చూశాను. అండ్ కొండలు మధ్యలో వస్తున్నాయి. ఇదైతే అమేజింగ్. మీరు ఏదైనా Ellora Caves లైట్ తీసేసుకుందాం అనుకుంటే అస్సలు అస్సలు అంటే అస్సలు తీసుకోకండి లైట్. కృష్ణేశ్వర్ పక్కనే ఉంటుంది. అండ్ ఫుడ్లు కూడా బయట అమ్ముతారు, ఏమైనా తీసుకోవచ్చు. ఎక్కువగా మీరు Ellora Caves దగ్గర స్వీట్ కార్న్ అయితే బెస్ట్ అంటే బెస్ట్ చాయిస్. మనకు ఆకలేస్తే ఏదో ఒకటి తీసుకుంటాం కాదు, sweet corn is the best choice for. మీకు చాలా నచ్చుతుంది. పళ్ళు కడుక్కున్న పోయినా ఏమీ కాదు, జస్ట్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఊరికే మనం నార్మల్ తీసుకుంటాం కదా కార్న్, సేమ్ అలాగే ఉంది. ఇదైతే మేము లోపలికి ఎంటర్ అయిన తర్వాత ఫౌంటైన్కి వెళ్ళే దారి అన్నమాట. అంటే దగ్గర కాదు, ఊరికే చూడ్డానికి దగ్గరగా. అండ్ ఇక్కడ స్టెప్స్ అయితే ఉంది. ఇంకా దూరంకి వెళ్తే ఇందాడైతే మీరు అవుట్ సైడ్ చూసారు కదా, ఇదైతే ఇన్సైడ్ నుంచి చూద్దాము. కానీ ఇన్సైడ్లో చూస్తే కొద్దిగా దగ్గర అనిపిస్తుంది, కానీ అదైతే నాకు లుక్ అంతా అనిపించలేదు. అండ్ అవుట్ సైడ్ నుంచి చూస్తే దూరంగా ఉంటుంది, బాగుంటుంది, మొత్తం ఓవరాల్గా కవర్ అవుతుంది. అండ్ మనం దగ్గరికి వెళ్ళినా కూడా కొన్ని బ్రిడ్జెస్ అయితే ఫామ్ ఉన్నాయి వెళ్ళడానికి దగ్గర ఫౌంటైన్ దగ్గరికి. సో ఇదైతే it's very crazy. Nana, there are the steps. అయినా మీకు తెలియపోయినా ఇలా క్యాప్స్ ఎలక్ట్రికల్ ఉంటాయి కదా గైడ్, అవైనా ఇక్కడికి తీసుకొస్తాయి. ఇవి చాలా పెద్ద కేవ్, 29th cave. Photo తీసావా? వా నాన్న.